హలో ఎవ్రీవన్, నేను Usha. Welcome back to my channel. ఒక చిన్న హార్వెస్ట్ చేసుకుని అసలు మనం వేసిన seeds ఎలా ఉన్నాయో చూద్దురుగానండి. అన్ని seeds చక్కగా జర్మినేట్ అయిపోయాయి. ఇవిగో 1 వీక్ క్రితం వేసుకున్నటువంటి మేతి seeds అయితే చక్కగా మొలకలు వచ్చేసాయి అండ్ మన హార్వెస్ట్కి కూడా రెడీగా ఉన్నాయి. అందరూ అడుగుతున్నారు, నేను ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాక ఇదిగో ఇలా కట్ చేస్తున్నారు మీరు, మళ్ళీ వస్తాయా అని అడుగుతున్నారు. మెంతులు అయితే రావండి. మనం ఇలా ఒకసారి seeds వేసుకున్నామంటే ఒకసారి మాత్రమే హార్వెస్ట్ చేసుకోగలం. మళ్ళీ మీకు మెంతికూర కావాలి అంటే మళ్ళీ మనం seeds వేసుకోవాల్సిందే. సో అదైతే ప్రాసెస్ అండి. ఇలా నేను కట్ చేయడానికి రీజన్ ఏంటంటే, అడుగు నుంచి తీసామనుకోండి మట్టి ఎక్కువగా వస్తుంది కదా, మనం ఎక్కువసార్లు వాష్ చేసుకోవాల్సి వస్తుంది. అదీ కాక ఎలాగూ పైన ఆకులు కట్ చేసుకుని ఇవి తీసుకొచ్చి మళ్ళీ పైన మట్టిలోనే మనం ఎలాగూ కలుపుకోవాలి కదా. సో అలా కాకుండా నేను ఇలా హార్వెస్ట్ చేసేసుకొని ఆ కింద మిగిలినవి ఉన్నాయి కదా, ఆ మట్టిలోకి ఉన్నటువంటి రూట్స్ కానీ ఆ మిగిలిన స్టెమ్స్ ఏవైతే ఉన్నాయో అవి సాయిల్తో పాటు కలిపేసి మళ్ళీ దానిలో seeds వేసుకుంటానండి. అయితే ఈ మట్టిని నేను ఒక 1 వీక్ పాటు వదిలేస్తాను అనమాట. ఆ కుండీని వదిలేస్తే అవి పూర్తిగా ఆరిపోతాయి. ఆ తర్వాత మళ్ళీ seeds వేసుకుంటాను. అండ్ ఈ మధ్యలో మళ్ళీ మనం మేతి seeds అయితే వేసుకున్నాం కదా, అవి కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చక్కగా మొలకలు వచ్చేసాయి. అవి కూడా ఒక 2-2 అంగుళాలు పెరిగిపోయాయండి. భలే హ్యాపీ అనిపిస్తుందండి. అసలు మెంతికూర అయితే ఎంత రుచిగా ఉందోనండి. చిరుచేదుతో చాలా అద్భుతంగా ఉందన్నమాట రుచి అయితే. సో ఈ రుచి ఆల్రెడీ పెంచుకున్న వాళ్ళందరూ కూడా ఆస్వాదిస్తున్నారు. సో ఇంకా మొదలు పెట్టని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇలా చిన్న చిన్న కుండీల్లో పెట్టుకుని ఎక్కువ చేయక్కర్లేదండి, ఆకుకూరల వరకు వేసుకున్న బోల్డ్ అంతా ఆరోగ్యం మనకి. అందులోనూ ఈ ఎండాకాలం తప్పనిసరిగా ఆకుకూరలు తిని తీరాలండి. చాలా చలవ అన్నమాట. ఆ ఎండలకి ఆకుకూరలు తింటే మంచి చలవ చేస్తుంది, మన హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. అండ్ మనం ఎలాగో పురుగు మందులు అవి జల్లం కాబట్టి, కెమికల్స్ అసలు యూజ్ చేయం కాబట్టి మంచి ఆరోగ్యం, రుచికి రుచి. అసలు ఇలా వేస్తే అలా ఉడికిపోతుందండి కూర అయితే, చాలా రుచిగా ఉంటుంది. ఇది సెకండ్ కుండీ అండి. 3 కుండీలు వేసుకున్నాం కదా 1 వీక్ బ్యాక్, అవి 3 కూడా ఈ వీడియోలో మీకు హార్వెస్ట్ చేసి చూపిస్తాను. ఎక్కువసేపు హార్వెస్ట్ చేయనండి, బోర్ కొట్టించను మీకు. అలాగే ఇంకా వేసిన seeds ఎలా ఉన్నాయి అనేది కూడా మీకు చూపిస్తాను. అలాగే ప్రూన్ చేసుకున్నాం కదా మనం, హార్డ్ ప్రూనింగ్ చేసాం బాగా. సో వాటిల్లో కొన్నిటికైతే చిగురు కూడా వచ్చేసింది. అవన్నీ మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇది సెకండ్ కుండీ అని చెప్పాను కదండి. సో ఇది కూడా చూడండి ఎంత ఆకు వచ్చిందో అసలు. 2 సార్లకి సరిపోతుందండి. ఈ 3 కుండీల్లోది హార్వెస్ట్ చేస్తే మేము ఇంట్లో ఒక ముగ్గురు మనుషులు ఉంటాము. సో ఈ ముగ్గురికి 2 సార్లకైతే వస్తుంది, అంత ఆకు వచ్చిందనమాట. చాలా హ్యాపీ కదండి. ఎక్కువ పెరగనీయొద్దండి, ఎక్కువ పెరిగితే ఈ స్టెమ్లో ఏంటంటే సన్నగా పీచులాగా వచ్చేస్తుంది అనమాట. ఆ పీచు ఉంటే అంత రుచి ఉండదు. సో ఆ పీచు ఫామ్ అవ్వకముందే మనం మెంతికూర హార్వెస్ట్ చేసుకుంటే మంచి ఆరోగ్యం, అలాగే రుచికి రుచి అనమాట. ఈసారి ఈ స్టేజ్లో హార్వెస్ట్ చేసి చూడండి, అసలు రుచి అయితే అద్భుతంగా ఉంటుంది. అసలు మనం పప్పు వండితే పప్పుతో పాటు మొత్తం అంతా చక్కగా మెత్తగా అయిపోయి గుజ్జులాగా అయిపోతుందండి. చాలా రుచిగా ఉంటుంది. మనం ఈ రుచికి అలవాటు పడిన వాళ్ళము బయట నుంచి మార్కెట్ నుంచి తెచ్చుకున్న ఆకుకూరలు అంటే అస్సలు తినలేమన్నమాట మనం. ఇదిగోండి చూసారా. సో ఇంకా మూడో కుండీ హార్వెస్ట్ చేస్తున్నాను ఇప్పుడు. దూరం నుంచి కూడా చూడండి అసలు ఎలా ఉందో, ఎంత పచ్చగా ఉందో కదా. సో ఒక గ్రీన్ కార్పెట్ వేసినట్టు ఉందన్నమాట. 3 కుండీల్లో అది కోస్తేనే ఇట్లా వచ్చింది అంటే నెక్స్ట్ ఇంకొక 3 కుండీల్లో వేశాను నేను. సో నెక్స్ట్ వీక్ అది హార్వెస్ట్ చేసి చూపిస్తాను అనమాట. అది కోసుకుని పోయేటప్పుడు ఈ 3 కుండీల్లో విత్తనాలు వేసి అది హార్వెస్ట్ చేసుకుంటా. సో ఇలా చేసుకుంటే ఎప్పుడు కూడా తీయకుండా ఆకుకూరలు అనేవి ఉంటాయండి. మన తోటలో ఎప్పుడు తీయకుండా ఉంటాయి అన్నమాట. ఎంత బాగుందో కదా కలర్ కూడా, చాలా రుచిగా ఉందండి. అసలు నేను ఆ రుచిని ఇక్కడ మీకు వర్ణించి చెప్పలేను అనమాట. ఇదిగోండి, ఇది సెకండ్ టైం నేను వేసుకున్నటువంటి seeds అనమాట. 4 డేస్ బ్యాక్ అనమాట. ఎంత బాగా వచ్చాయో చూసారా. ఇదిగోండి <laughs> చాలా బాగా వచ్చాయి కదా. నాకైతే అసలు చెప్పలేనంత ఆనందంగా ఉంటుందండి. ఎన్నిసార్లు వేసుకున్నా, ఇప్పుడు ఇది దాదాపుగా ఇన్ని సంవత్సరాల్లో ఎన్నోసారి వేసి ఉంటాను చూడండి, కానీ అది చూసినప్పుడల్లా ఎప్పుడు ఇంత హ్యాపీనెస్ నేను ఫీల్ అవుతూనే ఉంటాను అనమాట. చూసారా, మళ్ళీ ఇది కోస్తే నాకు ఇప్పుడు నేను కోసుకున్నంత వస్తుంది. ఇప్పుడు ఆ ఖాళీ అయిన కుండీల్లో ఆ రోజు seeds వేసుకుని ఇది కోసుకుంటా అనమాట. సో అలా చేసుకుంటే తీయకుండా ఎప్పుడైనా సరే ఏ ఆకుకూరకైనా అదే రూల్ అండి. మనం హార్వెస్ట్ చేసుకునేటప్పుడు seeds వేసేసుకున్నాం అనుకోండి, మళ్ళీ నెక్స్ట్ హార్వెస్ట్ టైంకి ఇవి రెడీ అయిపోతాయి అన్నమాట. ఇదిగోండి, ఇది కొత్తిమీర. కొత్తిమీర కూడా చక్కగా మొలకలు వచ్చాయి చూసారా. ఈ టబ్ మొత్తం కూడా కొత్తిమీరేనండి. అవి మా వారు వేసినవి, ఇటు పక్క నేను వేశాను. ఇంకా అవి మొలకలు రావాలన్నమాట. ఒక 1 వీక్ తర్వాత వేశాను కదా నేను. సో ఇప్పుడు ఇవి హార్వెస్ట్ చేసుకునే టైంకి ఇవి మొలకలు వస్తాయి అన్నమాట. అలా చూసుకోండి. ఇది చుక్కకూర అండి. ఇందులో కూడా సగం మా వారు వేసింది ఉంది, అవతల సగం నేను వేసింది అనమాట.
మీకు డిఫరెన్స్ చూడండి, 1 వీక్కి అప్పుడే వచ్చినటువంటి చిన్న చిన్ని మొలకలకి తేడా అన్నమాట అది. అండ్ ఇక్కడ ఈ టబ్లో పాలకూర వేసుకున్నాము, ఇవి కూడా మొలకలు వచ్చేసాయి చూసారా. ఒక 1 వీక్ ఆగితే ఇవి కూడా హార్వెస్ట్కి రెడీ అయిపోతాయి అన్నమాట. చాలా ఈజీ అండి. కాకపోతే ఏంటంటే మనం నీళ్లు ఎక్కువ ఇవ్వద్దు అనమాట. ఇందులో ఎందుకనో ఎక్కువగా రాలేదండి, వాటిల్లో చక్కగా వచ్చాయి, ఇది మటుకు అక్కడక్కడా వచ్చాయి. సో వెయిట్ చేస్తున్నాను ఇంకా వస్తాయి అనేసి. ఇది చూడండి మొత్తం టబ్బంతా పాలకూర, అలాగే మనం పడుకోబెట్టి వేసాం కదా పొట్ల seeds చూడండి చక్కగా జర్మినేట్ అయిపోయాయి. ఎంత బాగా అనిపిస్తుందో, ఎంత హ్యాపీ అనిపిస్తుందో కదండి ఇలాంటివి చూస్తుంటే. మన చేతితో పెట్టిన విత్తనము అలా కాయలాగా తీగలాగా పాకి మంచిగా ఫ్రూటింగ్ వస్తే అది తింటున్నా ఆనందంగా ఉంటుంది, అండ్ కోసుకునేటప్పుడు ఎంతో ఆనందం. ఇది అందరూ అడుగుతున్నారండి, ఉసిరి బోల్డ్ అంత క్రాప్ వచ్చిందండి. ఇది ఈ పెద్ద డ్రమ్ ఉంది కదండి, 100 లీటర్స్ డ్రమ్ అనుకుంటా అది, అందులో కట్ చేసి పెట్టానన్నమాట. ఫస్ట్ నుంచి అందులోనే ఉందండి, ఇంకా దాన్ని నేను కదల్చలేదు. మొన్న కూడా పై పై మట్టి మట్టుకు తీసి మళ్ళీ మట్టి వేసుకున్నాం దానిలో, మళ్ళీ అంటే ఎరువు కలిపిన మట్టిని పైన నింపించాను అనమాట. రీసెంట్గా నేను పోస్ట్ చేసిన వీడియోస్ చూస్తే, ఒక 10 days back videos చూస్తే మీకు అర్థమవుతుంది ఎలా చేశాను అనేది. కానీ ఇది బయటికి తీసి చక్కగా ప్రూన్ చేద్దామని ఉంది, కానీ ఇప్పుడైతే ఫ్రూటింగ్ మీద ఉంది కదా, కదిలిస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుందని కదల్చలేదు. సో నెక్స్ట్ టైము నెక్స్ట్ సీజన్లో దీన్ని తీసి మార్పిచ్చే ప్రయత్నం అయితే చేస్తానండి. ఎందుకంటే మనకి రూట్స్ కూడా ఆరోగ్యంగా ఉండాలి అంటే అప్పుడప్పుడు మనం అట్లా తీసి దాన్ని కొంచెం హెల్తీగా ఎండిపోయినవి కుళ్ళిపోయినవి అన్నీ తీసేసుకుంటూ ఉంటే హెల్తీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ ఫ్రూట్స్ అన్నీ కోసుకోవడం అయిపోయాక, హార్వెస్టింగ్ మొత్తం అంతా అయిపోయాక మళ్ళీ పూత వచ్చే లోపు చేసుకోవాలన్నమాట. చూస్తాను, ముందైతే కాయలు కోసుకున్నాక తర్వాత ఎండలు తగ్గినాక అప్పుడు చేస్తాను అనమాట. ఇప్పుడు మళ్ళీ ఎండలు పెరిగిపోతాయి కదా ఒక 1 మంత్ ఆగితే, సో అందుకని చూస్తాను. మేబీ ఫిబ్రవరి 2nd week లోపు కనుక ఈ కాయలన్నీ హార్వెస్ట్ చేసేసుకొని నేను ఏదన్నా చేయగలిగితే, మళ్ళీ నాకు ఆ హెల్పర్ కనుక అటెండ్ అయితే తప్పకుండా ఇది కూడా నేను నీట్గా క్లీన్గా చేసి మళ్ళీ దానిలోనే పెడదామని ఉంది. చాలా మంచి ఫ్రూటింగ్ వచ్చిందండి. ఎంత హ్యాపీ అంటే ప్రతి ఒక్క మొక్క కూడా ఇప్పుడు హెల్తీగా ఉంది, చాలా ఆరోగ్యంగా ఉంది. అండ్ నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ నేను కొత్తగా గార్డెన్ మొదలు పెడుతున్న ఫీలింగ్ వచ్చిందనమాట నాకైతే. ఇంకా ఎవరైనా స్టార్ట్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా స్టార్ట్ చేసుకోండి. ఆకుకూరలు చాలా ఈజీగా పెంచుకోవచ్చు, తక్కువ నీళ్ళు ఇచ్చుకోవడమే దీనిలో ఉన్నటువంటి మ్యాజిక్ అండి, అంతే, అంతకంటే వేరే ఏం లేదు. బట్ చూసుకోండి, సాయిల్ ఎండిపోతుంది అనిపించినప్పుడు కాసినే నీళ్ళు ఇవ్వండి, ఎక్కువ నీళ్ళు అవసరం లేదు, జస్ట్ చిలకరిస్తే సరిపోతుంది. ఇదిగోండి నా ఉసిరికాయల హార్వెస్ట్ కూడా అయిపోయింది. ఎంత బాగా వచ్చాయో కదా. వీటిని చట్నీ చేసుకొని తింటామండి, చాలా రుచిగా ఉంటుంది. దీంతో చట్నీ చేయొచ్చు, పప్పు చేయొచ్చు, తర్వాత నిలువ పచ్చడి ఆవకాయలాగా కూడా పెడతారటండి. సో ఈ 3-4 ట్రై చేయాలన్నమాట. అలాగే ఉప్పు వేసి ఊరబెడతారు.
అవి కూడా చాలా రుచిగా ఉంటాయి. సో అదొక రెసిపీ. మొత్తం 4 రెసిపీలు దీంతో చేయాలి. సో అమ్మ నేను అనే ఛానల్లో ఈ రెసిపీస్తో సహా నేను పోస్ట్ చేస్తాను వీడియోస్. సో ఎవరైనా ఇంకా ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తుండండి. బోల్డ్ అన్ని రెసిపీస్తో ఆ ఛానల్లో మీ ముందుంటాను.